హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇక్కడ కొన్ని meeshoలో తీసుకున్న ఫ్యాన్సీ పట్టు శారీస్ అని చెప్పొచ్చండి. ఇవి పెట్టుబడి పెట్టడానికైనా, ఫంక్షన్లకైనా, మనం పెళ్ళిళ్ళకు కూడా కట్టుకొని వెళ్ళొచ్చండి. ఒడిబియ్యం పోయడానికి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. నేను చూపించే శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. 1300 లోపే ఉన్నాయి. 1300 అబోవ్ లోనూ ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ అదే అండి. నేనైతే ఈ బ్లౌజ్తో పేరప్ చేశాను. అలాగే నేను పెట్టుకున్నది ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదు. ఇలా ఉంటుంది చూడండి. ఇదైతే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 198 ఎంతో పడింది కాస్ట్ అయితే. చాలా బాగుందండి. ఇలా హెయిర్ ఇలా వదులుకొని కూడా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అలాగే నేను ఇవే కాకుండా ఇంకా వేరేవి కూడా పెడతానండి. వ్లాగ్స్ కూడా పెడతాను. వాటిని కూడా ఎంకరేజ్ చేయండి. ఈ ఓన్లీ ఆన్లైన్ షాపింగ్కి మాత్రమే వ్యూస్ వస్తున్నాయి. తర్వాత వ్లాగ్స్కి అయితే అసలు వ్యూసే రావట్లేదండి. చూసుకోండి బాగా, కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ ముందుకు వెళ్తూనే ఉంటాను. మీ ఎంకరేజ్ వల్లే నేను ఈ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నానండి. అలాగే 1000 సబ్స్క్రైబ్స్ కూడా అయిపోయారు. నేను చెప్పాల్సింది కానీ ఆ వీడియో చేశాను, కానీ అది డిలీట్ అయిపోయిందండి. అందుకని నేను చెప్పలేదు. నన్ను ఇంతవరకు తీసుకొని వచ్చినందుకు, 1000 సబ్స్క్రైబ్స్ అయినందుకు అందరికీ ధన్యవాదాలండి. మరీ మరీ చెప్తున్నాను. I'm so happy. Monetization కూడా అయిపోయింది. ఈ శారీ ఫుల్ వీడియోస్ పెడతాను చూడండి. చాలా బాగుందండి శారీ అయితే, సాఫ్ట్గా ఉంది. ఇది కూడా ఈ దండ కూడా నేను meeshoలో తీసుకున్నదే అండి. చాలా మంచి క్వాలిటీతో ఉంది. 200 చేంజ్ అలా పడింది కాస్ట్ వచ్చేసి. వీటికి సంబంధించిన లింక్ ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా బాగుంది శారీ అయితే. సారీ, జ్యువెలరీ అయితే చాలా బాగుంది. మంచి క్వాలిటీతో ఉందండి. సింగిల్ లేయర్ వచ్చింది. డబల్ లేయర్ వచ్చినట్టు ఉన్నాయి. నేనైతే సింగిల్ లేయర్ వచ్చింది తీసుకున్నాను. ఇందులో బాగా సెట్ అయింది చూడండి.
ఈ శారీ ఇప్పుడు నేను కట్టుకున్నాను ఆ శారీనే అండి. అన్బాక్సింగ్ చేస్తున్నాను, అన్బాక్సింగ్తో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు చూపించే నేను కట్టుకున్న శారీను అలాగే ఇంకా వేరే శారీస్ కూడా చాలా బాగున్నాయండి. banarasisilk sarees, కానీ సిల్క్ అయితే లేదండి. పట్టుకోవడానికి ఏం జారిపోదు, కట్టుకున్నా జారిపోదు. చాలా స్మూత్గా ఉంది శారీ కూడా, మంచిగా ఉంది. పట్టు లుక్ వస్తుంది చూడండి. కట్టుకున్నా కూడా మంచి వెల్వెట్ ఉంది. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. ఈ డిజైన్ ఇంతకుముందు వచ్చేవి కానీ ఈ కలర్తో ఇంతకుముందు ఈ డిజైన్స్ ఏం లేవు అనమాట. కొంచెం అదే ప్యాటర్న్ అనిపిస్తుంది కానీ ఈ శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. డిజైన్ కానీ బార్డర్ కానీ పైన వచ్చేసి స్మాల్ సైజ్ వచ్చింది చూడండి, కింద వచ్చేసి బిగ్ సైజ్ వచ్చింది. చాలా బాగుందండి. అసలు తట్టుకొని పోయేదంటే ఏం లేదు. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
ఇది మా వదిన వాళ్ళు వేరే వాళ్ళకి ఒడిబియ్యం పెట్టాలి అని తీసుకుంటామని చెప్పారండి. అందుకని నేను కట్టుకొని చూపించలేదు. కానీ మళ్ళీ వాళ్ళకి ఏదో అసటం వచ్చిందని ఇంకా తీసుకోలేదనమాట. అందుకని ఈ శారీ నేనే ఉండించుకున్నాను. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో కన్నా ఇంకా బయట ఇంకా చాలా తిక్కుగా ఉంది. పింక్ కలరు బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ ఎలా ఉందో సేమ్ అలానే ఉందండి శారీ కూడా. చాలా బాగుంది కలర్ అంతా కూడా. నేను కట్టుకున్న పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. బార్డర్ కూడా కింద బిగ్ సైజ్ వచ్చింది చూడండి. పట్టు లుక్ వస్తుంది మనం కట్టుకుంటే. మనం పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు అన్నిటికీ కట్టుకొని వెళ్ళొచ్చు. మనం ఒడిబియ్యం పెట్టడానికైనా బాగుంటుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. నో ప్లెయిన్ పార్ట్ అండి. స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉంటుంది చూడండి. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. అసలు ఏం తట్టుకొని పోయిందంటే ఏం లేదండి. బార్డర్ కూడా చాలా బిగ్ సైజ్ వచ్చింది చూడండి. శారీ అంతా ఇలానే ఉంటుందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. పైన వచ్చేసి స్మాల్ సైజ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కదా. నేను కట్టుకున్న చూడు, చాలా మంచి లుక్ వస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి జోజో టెక్స్టైల్ అని సెల్లర్ దగ్గర తీసుకున్నాను అండి. మీషోలోనే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొంగు చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి మనం ఇది హ్యాండ్స్కి పెట్టించుకొని బ్లౌజ్కు డిజైన్ అంతా సెల్ఫ్ డిజైనే వచ్చిందండి. ఇది కూడా సేమ్ అలాంటిదే కానీ గ్రీన్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. ఇది బ్లూ శారీ కన్నా ఇది ఇంకా చాలా స్మూత్గా ఉందండి శారీ వచ్చేసి. గ్రీన్ అండ్ బ్రౌన్లోనే లైట్ బ్రౌన్ అండి ఇది. మనం ఎర్రమట్టి కలర్ అంటాం కదా, ఆ కలర్ వచ్చిందండి. కింద బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగున్నాయి. ఇది కూడా జోజో టెక్స్టైల్లోనే అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ ఉంటే మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. కావాలనుకుంటే తీసుకోవచ్చు అండి. వీటికి సంబంధించిన కోడ్ ఇస్తాను, వాటి ద్వారా అయినా మీరు వెళ్ళొచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈ శారీ వచ్చేసి వేరే వదిన తీసుకుందండి. అయినా కట్టుకొని చూపిస్తాను అంటే ఓకేలే అన్నది. అందుకని నేను ఇది కూడా కట్టుకొని చూపిస్తున్నాను. చాలా బాగుందండి. ఇదంతా బ్లౌజ్ చూడండి, నేను కట్టుకొని చూపిస్తూ ఉన్నాను. కింద హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, కానీ మనకు ప్లెయిన్ లాగా కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి అయితే సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట. శారీ అంతా ఇలానే ఉంటుంది. సేమ్ డిజైనే అండి. సేమ్ ఇందాక బ్లూ కలర్కి ఎలా వచ్చిందో అలాగే వచ్చిందనమాట. కొంగు కూడా చాలా బాగుందండి.
బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది చూడండి. నేను పెట్టుకున్నది తలలో పెట్టుకున్నాను కదా, అది చిన్నపిల్లలకైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా బాగుంటుందండి. అవి వచ్చేసి 198 ఎంతో పడింది కాస్ట్. కావాలంటే తీసుకోండి. అందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటాయని నేను పెట్టుకొని చూపిద్దామని అలా పెట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను ఇంతకుముందే లక్ష్మీ బోటిక్లో ఆ అక్క కట్టుకొని ఉంటుంది ఆమె, అలాంటి శారీనే నేను ఇంతకుముందు పెట్టాను. కానీ ఇది మూడోసారి అండి ఈ శారీ తెప్పించడము. కావాలన్నారు మళ్ళీ వేరే వాళ్ళు, అందుకని తెప్పించాను. శారీ అయితే కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది బ్లౌజ్ కుట్టించుకుని అలాగే కట్టుకున్నారు కూడా మా వదిన వాళ్ళు. ఇప్పుడు ఇది మా అక్క వాళ్ళ ఊర్లో వేరే అక్క కావాలన్నది, అందుకని మళ్ళీ తెప్పించాను. శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మరీ మరీ చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. లేదంటే నాకు చెప్పినా కూడా నేనైనా ఆర్డర్ పెట్టేస్తానండి. స్టాక్లో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే, లేదంటే మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. బార్డర్ చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. శారీ అంతా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి కోరా ముస్లిం శారీ అండి. చూడండి, కట్టుకుంటే మంచి బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. నేను కట్టుకున్న పిక్కు పెడదామనుకున్నాను కానీ అది డిలీట్ అయిపోయిందండి. అందుకని నేను ఆమె కట్టుకునేది పెట్టాను అనమాట. వేరే ఇంతకుముందు స్టార్టింగ్లో పెట్టాను కదా, అప్పుడు వీడియో లింక్ ఇస్తాను, దాంట్లో అయినా చూడండి ఎలా ఉంటుంది కట్టుకుంటే అనేది కూడా చూపిస్తాను నేను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, చూసేయండి. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో వచ్చిన బ్లౌజే కుట్టించుకోవచ్చు. శారీ లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నేను చూపించే ఈ 3 శారీస్ కూడా మనం ఇందులో వచ్చిన బ్లౌజెసే కుట్టించుకోవచ్చు. చూడండి, స్టార్టింగ్ నుంచి దీనికి కూడా నో ప్లేన్ పార్ట్. ఈరోజు చూపించే శారీస్ అన్ని కూడా నో ప్లేన్ పార్ట్ అండి. చాలా బాగున్నాయి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో నాకు తెలియజేస్తే కామెంట్ రూపంలో నేను అలాంటి వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తానండి. ఏమనుకోవద్దండి. కొంతమంది అడిగారండి డ్రెస్సులు చూపించండి, అలాగే లాంగ్ హారం చూపించమని. కొంచెం వేరే పని మీద ఆర్డర్ పెట్టలేదు, పెట్టేస్తానండి, కంపల్సరీగా చూపిస్తాను. ఏమనుకోవద్దండి, లేట్ అయింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. బార్డర్ కూడా డిజైన్ కూడా ఈరోజు చూపించేటివి అయితే నాకు చాలా బాగా నచ్చేసినాయి. 3 శారీస్ నచ్చేసినాయి. ఇలాంటి కలర్ శారీ ఉందని నేను తీసుకోలేదు, కానీ లేకపోతే నేను తీసుకోను. నాకు సేమ్ ఇలాంటిదే ఉంది. అంటే కింద బార్డర్ వచ్చేసి బ్లూ బార్డర్ వచ్చింది. అది ఇంతకుముందు ఒక 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట, వేరే వాట్సాప్ గ్రూప్లో తీసుకున్నాను. చాలా బాగుందండి అది కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది చూడండి. అసలు ఏం తట్టుకుని పోయిందంటే అట్లా ఏం లేదండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, కానీ ఈ బార్డర్తో ఉన్నవి ఇది ఒక్కటే అండి, సింగిల్ కలర్ ఉందన్నమాట. మరి నా వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.